ఒక మాజీ సీఎంకు మనవడు, ఒక సీఎంకు తనయుడు. రాజకీయంగా ఇంతకన్నా వేరే అర్హత ఏముంటుంది ఒక నేతగా ఎదగటానికి? కానీ లోకేష్ అలా కాదు. తన సొంత పంథాలో ముందుకు వెళ్తున్నారు. పార్టీలో యువరక్తాన్ని ఎక్కించారు. తనకంటూ ఓ ముద్ర వేశారు. కార్యకర్తలకు ఇంతకు మునిపెన్నడూ లేని భరోసా కల్పించారు. దీంతో ఒకప్పుడు పప్పు అన్నవారే ఇప్పుడు వామ్మో నిప్పు అనే స్థితికొచ్చారు. పార్టీలోనూ కుటుంబంలోనూ లోకేష్ నాయకత్వానికి వ్యతిరేకత లేదు. మరోవైపు కుటుంబంలో జూనియర్ ఎన్టీఆర్ తో గొడవలున్నాయని పుకార్లొచ్చాయి. నిజానికి అటు లోకేష్ గాని ఇటు జూనియర్ ఎన్టీఆర్ గాని ఎప్పుడూ తమ మధ్య విభేదాలున్నాయని నోరు విప్పలేదు. పైగా లోకేష్ బర్త్డే రోజున జూనియర్ ఎన్టీఆర్ విషెస్ చెప్పడంతో ఆ పుకార్లన్నీ పటాపంచలయ్యాయి. ఆ మాటకొస్తే ఇద్దరూ స్పోర్టివ్ గానే ఉంటారు. ఈ విషయంలో లోకేష్ గురించి చెప్పుకోవాల్సిందే, ఒక విధంగా స్ఫూర్తిగా తీసుకోవాల్సిందే. నెగటివిటీని పాజిటివిటీగా మార్చుకుని ఈ రోజుకు ఈ స్థితికి చేరుకున్నారని చెప్పాలి. అందుకే ఆయనకు యునానిమస్ గా మద్దతుంది. ఆయన పుట్టినరోజు గతంలో కంటే గొప్పగా జరిగింది. వారు వీరు కాదు, అందరూ ఆల్ the best Lokesh అని చెప్పారు అంటే అది ఆయన సాధించిన ఘన విజయం కిందే చూడాల్సి ఉంటుంది. ఈసారి లోకేష్ కు వచ్చిన బర్త్డే విషెస్ తీసుకుంటే సినీ నటుడు జూనియర్ ఎన్టీఆర్ లోకేష్ ను గ్రీట్ చేయటం విశేషంగానే అంతా చూస్తున్నారు. లోకేష్ కు జూనియర్ గ్రీట్ చేస్తూ రాబోయే సంవత్సరంలోనూ గొప్పగా అద్భుతంగా రాణించాలని కోరారు. అంటే గడిచిన సంవత్సరంలో లోకేష్ అద్భుతంగా తన ప్రతిభ చూపించారని అందరూ అంటున్న సంగతిని జూనియర్ ఎన్టీఆర్ గమనించినట్టుగా తెలుస్తోంది. దీంతో జూనియర్ ఎన్టీఆర్ సైతం లోకేష్ టీడీపీలో క్రమంగా ఎదుగుతున్న సంగతి గుర్తించినట్లేగా. అంతేకాదు, ఆయన ఇంకా టీడీపీలో కీలకంగా ఉన్న విషయం అందరికీ తెలిసిందే. ఈ క్రమంలో జూనియర్ ఎన్టీఆర్ గ్రీట్ చేయటం ప్రత్యేకంగానే టీడీపీ శ్రేణులు భావిస్తున్నాయి. అయితే ఈ ఇద్దరి మధ్యన ఏదో గ్యాప్ ఉంది అంటూ కథనాలొచ్చాయి. టీడీపీ వర్గాలైతే లోకేష్ జూనియర్ ఇద్దరూ బావుండాలని కోరుకుంటున్నారు. అదేవిధంగా Congress party AP president YS Sharmila సైతం నారా లోకేష్ కు గ్రీట్ చేశారు. ఆయనకు బర్త్డే విషెస్ చెప్పారు. ఇక మెగాస్టార్ చిరంజీవి కూడా లోకేష్ కు గ్రీట్ చేశారు. ఈ విధంగా చూస్తే అందరి గ్రీటింగ్స్, అందరి ప్రేమను పొందిన లోకేష్ ఈ ఏకగ్రీవమైన ప్రేమకు పాత్రుడయ్యారని అంటున్నారు. ఏపీ రాజకీయాలు చిత్రంగా ఉంటాయి. రాజకీయ పోరు ఎక్కువగా సాగుతూ ఉంటుంది. అలాంటి చోట లోకేష్ పార్టీలకు అతీతంగా అందరి నుంచి విషెస్ అందుకోవటాన్ని బట్టి చూస్తే ఆయన రాజకీయాల్లో ఎలా రాణిస్తున్నారో అర్థం చేసుకోవచ్చు. ఇక్కడ రెండు విషయాలు గుర్తుపెట్టుకోవాల్సిన అవసరం ఉందని రాజకీయ విశ్లేషకులు అంటున్నారు. ఒకటి, లోకేష్ అందరినీ కలుపుకుని పోయే తత్వంతో వ్యవహరిస్తున్న తీరు. రెండవది, టీడీపీ లాంటి బలమైన ప్రాంతీయ పార్టీలో లోకేష్ తిరుగులేని నేతగా ఎదుగుతున్న విధానం. పుట్టినరోజున లోకేష్ కు బర్త్డే విషెస్ రూపంలో వచ్చిన ఈ సంకేతాలు ఆయన భవిష్యత్ ఏపీ నాయకుడు అని చెప్పకనే చెబుతున్నాయనే టాక్ వినిపిస్తోంది. ఇంకోవైపు పాలనలోనూ తనదైన ముద్ర వేస్తున్నారు. రాష్ట్ర అభివృద్ధి కోసం పెట్టుబడులు తీసుకురావటానికి విదేశాల చుట్టూ తిరుగుతున్నారు. జగన్ పాలనలో పరిశ్రమలు రాష్ట్రం నుంచి వెళ్లిపోతే నేడు ఆంధ్రలో పెట్టుబడులు పెట్టడానికి విదేశీ కంపెనీలు సైతం క్యూ కడుతున్నాయి. లోకేష్ చేస్తున్న కృషి చూస్తే సీనియర్లకే మైండ్ బ్లాక్ అవుతోంది. పాలనకు సంబంధించి అన్ని విషయాల మీద పట్టు సాధిస్తున్నారు. కూటమిలోనూ మిగతా పార్టీలను కూడా కలుపుకుపోతున్నారు. దీంతో భావి నేతగా లోకేష్ ను అందరూ భావిస్తున్నారు.